హాయ్ అండి, welcome to Avantika vlogs. Monthly groceries కోసం డీమార్ట్కి అయితే వచ్చేసాము. ఎన్నోసార్లు అడగంగా అడగంగా మా వారు డీమార్ట్కి తీసుకొచ్చారు. మా వారు బైక్ పార్క్ చేసి వచ్చేలోపు ఉన్న టైంని ఏమాత్రం వేస్ట్ చేయకుండా ట్రాలీ ఒకటి తీసుకొని మా పాపతో సహా లోపలికైతే ఎంటర్ అయిపోయాను. లోపలికి వచ్చింది మొదలు నేను నా సరుకుల కోసం వెతుకులాటలో ఉంటే మా పాప తన సరుకుల కోసం వెతుకులాటలో ఉంది. ఒకసారి చూడండి, బిస్కెట్ల ప్యాకెట్లు ఉన్నాయి కదా అక్కడ, వాటిలో తనకి నచ్చింది ఏదో వెతుక్కోవడానికి వెళ్ళిపోయి తీసుకుంటుంది. చాలా అల్ప సంతోషి. అక్కడ కళ్ళకెదురుగా అంత పెద్ద పెద్ద ప్యాకెట్లు కనపడుతున్నా సరే ఓ చిన్ని మ్యారీగోల్డ్ ప్యాకెట్ ఒకటి తీసుకొని అది తీసుకోనా అని చెప్పేసి అడిగింది. తీసుకోమనగానే మళ్ళీ ఏమనిపించిందో బిస్కెట్ ప్యాకెట్ అక్కడ పెట్టేసేసి మళ్ళీ వేరే సరుకుల దగ్గరికి పరిగెత్తింది. ఇందాక ఏమో అనుకున్నాను కానీ చిన్న బిస్కెట్ ప్యాకెట్ అక్కడ పెట్టి పెద్ద చాక్లెట్ ప్యాకెటే తీసుకుంది. చూశారు కదా, పచ్చళ్ళ మీద ఒక్కొక్క సీసా మీద పది రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు రకరకాల బ్రాండ్ని బట్టి ఆఫర్స్ అనేవి నడుస్తున్నాయి. కానీ నేనైతే ఏది తీసుకోలేదు. తీసుకోవాల్సిన సరుకులు ఇంకా చాలా ఉన్నాయని అది పక్కన పెట్టాను ప్రస్తుతానికి. రోస్టెడ్ సేమియా కానీ సన్నగా ఉండే సేమియా కానీ నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఎప్పుడు చూసినా పచ్చి సేమియానే తీసుకుంటూ ఉంటాను, అదొక అలవాటు. మళ్ళీ మా పాప ఏంటో అందుకుంది, ఏంటో ఒకసారి తిరిగి చూపించమంటే అది చూడండి నూడిల్స్. వద్దు అది తీసి పక్కన పెట్టమంటే అస్సలు వినట్లేదు, అది తీసుకొని వెళ్ళిపోతూ ఉంది. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత తిననే తినదు. ఆ షాపింగ్ మాల్లో అయ్యి ఇయ్యి తీసుకునే యాంగ్జైటీయే తప్ప తినే దగ్గర ఉండదన్నమాట. అందుకే నేను వద్దు అని చెప్తాను, అయినా సరే ఆరాటం వినదన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది ఫాగ్ పర్ఫ్యూమ్ మీద, ఒకసారి చూద్దాము. ఇది వన్ ప్లస్ వన్ ఆఫరు వీటి మీదే ఉన్నాయి. చిన్ని చిన్ని బాటిల్సే, పెద్దవి కాదు, కానీ వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉంది. నెక్స్ట్ అటుపక్కన పౌడర్ డబ్బాల మీద కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టారు. వన్ ఎయిటీ నైన్ రూపీస్ రెండు, అంటే వన్ ప్లస్ వన్. ఏంటి పాండ్స్ డబ్బానా అని చెప్పి చటుక్కుని అందుకున్నాను. తీరా సరిగ్గా అబ్జర్వ్ చేస్తే ఆ బోర్డ్ని ఉంది పాండ్స్ డబ్బా మీద కాదు ఆఫరు, పక్కన వేరే బ్రాండ్ గ్రేస్ చామ్ పర్ఫ్యూము. ఈ బ్రాండ్ నేను ఇప్పుడే చూడడము. అప్పుడప్పుడు మినపగుళ్ళు డీమార్ట్లోవి కొంచెం సన్నగా ఉంటాయి, కానీ ఈసారి మాత్రం పర్వాలేదు, లావుగానే ఉన్నాయి గుళ్ళు. అందరూ కిలో ప్యాకెట్లు, అరకిలో ప్యాకెట్లు అంటే కొనలేరు కదా, అందుకని మనలాంటి వాళ్ళకి చిన్ని చిన్ని ప్యాకెట్లు కూడా అందుబాటులో ఉంచేశారు. వంద గ్రాముల్లోనే ఆవాలు కానివ్వండి, యాలకులు కానివ్వండి, పుట్నాల పప్పు, పటిక బెల్లం, అన్నీ సబ్జా గింజలు అన్నీ అవైలబుల్లోనే ఉన్నాయి.
నేను మా వారు చెరో పక్క సరుకులు తీసుకునే హడావుడిలో ఉంటే మా పాప ఏమో పై ఫ్లోర్కి వెళ్దాము పై ఫ్లోర్కి వెళ్దాము అని చెప్పి ఒకటే గోల చేస్తుంది. సరుకులు కూడా కుదురుగా తీసుకొని ఇవ్వట్లా. ఇంక అందుకని మా వారు మా ఇద్దరిని పైకైతే వెళ్ళమన్నారు. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా బట్టల సెక్షన్ ఉంటుంది. కిడ్స్ వేర్ కానివ్వండి, ఉమెన్ మెన్ అందరికీ కూడా. మా పాప పైకి రావడం ఆలస్యం, తనకి నచ్చిన బట్టలన్నీ ఏరేసుకొని ఇది బాగుందా, అది బాగుందా, టీ షర్ట్ బాగుందా, ప్యాంట్ బాగుందా, ఫ్రాక్ బాగుందా అని చెప్పి నాకైతే చిన్నపాటి డెమో ఇచ్చేస్తుంది. చూడండి, అంతా బట్టల స్టోరే ఫస్ట్ ఫ్లోరు. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ఫ్లోరు అంతా కూడా కిచెన్ ఐటమ్స్ ఉంటాయి. ఇదిగోండి బటర్ మిల్క్ చేసుకోవడానికి అన్నట్టు టంబ్లర్, ఎంత కాస్ట్ వచ్చేసి ట్వంటీ నైన్ రూపీసేను. ఇదిగోండి పింగాణి cups fifty nine rupees, sixty nine, seventy nine, సైజుకి ఒక రకమైన కాస్ట్ అయితే ఉంది. ఆ తర్వాత జాలి గరెట్లు, ఇవి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి, రౌండ్గాను, ఇదిగోండి ఈ షేప్లోను. నెక్స్ట్ మ్యాషర్స్, బీటర్స్ అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి. చాక్స్, లైటర్స్, అసలు కిచెన్ ఐటమ్స్ కంప్లీట్గానే ఉంటాయి. గ్యాస్ స్టవ్లు కానివ్వండి. ఆ తర్వాత అన్ని స్టీల్ సామాను, ప్లేట్లు, గ్లాసులు, గిన్నెలు, పుల్కా స్టాండ్లు ఏంటి, జాలి గంటెలు, ఇంకా నాన్ స్టిక్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అటు పక్కన తీసానో లేదో చూపిస్తాను. ఇడ్లీ ప్లేట్స్ స్టీల్ ఉన్నాయి. ఇదిగో చూడండి, ఫోర్ ఇడ్లీ వేసుకునేది, ఇంకా సిక్స్ ఇడ్లీ వేసుకునేది, కొంచెం పెద్ద పెద్ద ప్లేట్స్ కూడా ఉన్నాయి. అదిగోండి మా పాప ఎక్కడ పడితే అక్కడ పరిగెడుతుందని ఓ చైర్ తీసుకొచ్చి కూర్చోమని చెప్తుంటే అక్కడ మాత్రం కూర్చోవట్లేదు, పరుగో పరుగు. అదేదో ప్లే గ్రౌండ్ లాగా ఫీల్ అయిపోతుంది. ఏం చెప్తాను చెప్పండి, చిన్నపిల్లల్ని తీసుకొచ్చినప్పుడు తప్పదు. ఇందాక చెప్పాను కదా గ్యాస్ స్టవ్లు ఉంటాయని, ఇదిగోండి పన్నెండు వందల రూపాయల నుంచి స్టార్ట్ అయినాయి గ్యాస్ స్టవ్లు అయితే కాస్ట్. ఒక్కొక్కటి త్రీ థౌజండ్, ఫోర్ థౌజండ్ ఆ పైనే ఉన్నాయి. నాకు తెలిసి ఏంటంటే గ్యాస్ స్టవ్ తీసుకోవాలి అంటే గ్లాస్ స్టవ్ వాడుతున్నారు ఈ మధ్యకాలంలో అందరూ, కానీ దానికంటే కూడా స్టీల్ స్టవ్వే బెటర్ అని నేను అనుకుంటాను. తర్వాత కొనుక్కోవాలి అనుకుంటున్నాను, కానీ నేనైతే స్టీల్ స్టవ్వే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే గ్లాస్ స్టవ్లు అంత మంచిది కాదు అంటున్నారు. దాని గురించి తర్వాత వీడియో సపరేట్గా చేద్దాము. ఇదిగోండి కుక్కర్స్, మా వాటి మీద కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఆఫర్స్ అసలు డీమార్ట్లో ఇప్పుడప్పుడు సీజనల్గా ఏమి ఉండదులేండి, ఎప్పుడు పడితే అప్పుడే ఉంటాయి. ప్రతిరోజు ఆఫర్స్ ఉంటానే ఉంటాయి. అదిగోండి కుక్కర్స్ మీద Pigeon, Prestige, Butterfly cookers two K Gs, three K Gs, five K Gs, ten K Gs cookers మీద ఆఫర్స్ ఉన్నాయి. అదిగోండి ప్యాన్స్ కూడా, నేనైతే దగ్గరికి వెళ్ళలేదు కానీ ఇంకా వాటిని దూరం నుంచే తీశాను. మనం తాలింపు వేసుకునే గిన్నెలు ఉన్నాయి, ఇంకా non stick pans, dosa pans కానివ్వండి, కర్రీ చేసుకోవడానికి కానివ్వండి, ప్యాన్స్ ఉన్నాయి. అసలు రకానికి ఒకటి ఎన్ని కావాలంటే అన్ని, ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ దొరుకుతుంది, మ్యాక్సిమం దొరుకుతుంది. నెక్స్ట్ ఇదిగోండి ఫ్యాన్స్, కిచెన్ ఐటమ్స్, అదిగోండి మిక్సీ జార్స్, మిక్సీలు. Next branded rice cookers, iron బాక్సులు ఉన్నాయి. వాటిలన్నిటి మీద కూడా ఇండక్షన్ స్టవ్లు అన్నిటి మీద కూడా ఆఫర్స్ ఎంతో కొంత తగ్గింపు అయితే ఉంది. ఈ మధ్యకాలంలో శారీస్ ఫంక్షన్స్కి శారీ ప్రీ ప్లీటింగ్ బాగా వైరల్ అవుతుంది కదా, అవి ఐరన్ చేసుకునే ఐరన్ బాక్స్ ఇదిగోండి, స్టీమ్ ఐరన్ బాక్స్ మ్యాక్సిమం దీంతోనే చేస్తారు శారీస్ ప్రీ ప్లీటింగ్ అయితే. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఉంది. అదిగోండి అక్కడ కనపడుతుంది కదా. యాక్చువల్గా ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అంటే దగ్గర దగ్గర పదహారు వందలు అయితే డీమార్ట్లో ఎనిమిది వందల రూపాయలకైతే ఐరన్ బాక్స్ ఉంది శారీ ప్రీ ప్లీటింగ్కి. ఇదిగోండి మా పాప ఫైనల్గా ఆ బొమ్మలు అను టవల్ అయితే సెలెక్ట్ చేసుకుంది. ఆ బొమ్మల బాక్స్ అయితే నాలుగు వందల రూపాయలు లిటరల్లీ. తను కొన్నందుకు ఆడుకుంటే దానికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కానీ ఏదైనా ఒక్కరోజే మనం యాభై రూపాయలు తీసుకొచ్చినా వెయ్యి రూపాయలు తీసుకొచ్చినా సరే అంతకు మించి తను అసలు ఆడదు, దాన్ని తీసి పక్కన పెట్టేసిద్ది, బోర్ కొట్టేసిద్దేమో మరి.
Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.